Welcome back B six live నాకు స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి మండలం మండలంలోని సర్వాయిపాలెం ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నందు ఫేర్వెల్ ఫంక్షన్ నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పదవ తరగతిలో ఉత్తీర్ణులైన విద్యార్థిని విద్యార్థులను పాఠశాల ప్రధానోపాధ్యాయులు పివి రమణ గారి ఆధ్వర్యంలో ఉపాధ్యాయ బృందం విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియపరిచారు. మూడు దశలలో అత్యధిక మార్కులు సాధించిన వారిని ప్రత్యేకంగా ఆహ్వానించి వారికి బహుమతులు ప్రదానం చేశారు ఈ ఉపాధ్యాయ బృందం. ఈ క్రమంలో విద్యార్థులతో సంభాషిస్తూ ఇకపై విద్యారంగంలో అత్యున్నత స్థానానికి చేరుకొని వివిధ రంగాల్లో స్థిరపడాలని వారిని ఆశీర్వదించారు ఉపాధ్యాయ బృందం అందరూ కూడా.
చదువు నీకే వచ్చింది. I'm very హ్యాపీగా ఉండాలి, బుద్ధిమంతతనం ఉండాలి, వినయం ఉండాలి. అంతే. చదువుకు వినయం విధేయత ఉంటేనే రాణింపు ఉంటుంది. అంతేగాని మన ఇష్టం వచ్చిన మనం ప్రవర్తిస్తాము, నా మార్కులు వస్తున్నాయి కదా అని ఎవరంటే వాళ్ళ మీద ఎగదగ్గ మాట్లాడటం చేయకుండా క్రమశిక్షణగా రోజు రెగ్యులర్గా స్కూల్కి కాలేజీకి వెళ్ళటం, వెళ్ళిన లక్ష్యాన్ని మర్చిపోకూడదు. నేను బాగా చదువుకోవాలి, ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళాలనేటువంటి కాన్ఫిడెన్స్ తోటి ఆ లక్ష్యంతో వెళ్ళాలి. ఆల్ the best, congratulations అందరికీ. మిగిలిన పిల్లలు కూడా మనం పిలుచుకున్న ఒక రోజు అందరు పిలిచే రోజు రండి, చెప్పండి వాళ్ళ మీద. కంగ్రాచులేషన్స్ తమ్ముళ్ళు, బాగా చదువుకో. మీ ఇద్దరికి సీట్లు రావాలి, ట్రిపుల్ IT రావాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. కొత్త హిందీ సీట్లు షేర్ చేసుకో, సంతోషం షేర్ చేసుకో.
చాలామంది సార్. అమ్మాయి ఉంది ఒకటి, ఒకటి మాచినవారి పాలెం, ఒకటి కటకల పాలెం సార్.
తెచ్చుకోరా, నీ ఇష్టం రా, రండి రా. దగ్గర నువ్వు రా, నువ్వు కొనుక్కొని నేను ఇచ్చేది ఏంటి? ఎంత సొమ్ము నేను నువ్వు మనస్ఫూర్తిగా చేసావు, ఇష్టంగా ఇవ్వు.
చిన్న విషయం ఏంటంటే సార్,
సిగ్గుపడతారు రా, భయపడకండి, నేనేమన్నాను రా మిమ్మల్ని, మిమ్మల్ని ఏమన్నాను రా. మా పెద్దవాళ్ళు అయిపోయారు, కాలేజీకి వచ్చేసారు. రండి రా, మీరు రండి.
మీరు కూడా నిలబడండి. ముగ్గురు
బాగుందా?
అవి చూపిరా.
ట్రిపుల్ IT seat సంపాదించుకుని మంచి ఇంజనీర్గా తయారయ్యి ఆరేడేళ్ల తర్వాత నా దగ్గర కనపడాలి నువ్వు.
ఇటు చూడండి, ఇటు చూడరా.
ఆ?
నెల్లూరు జిల్లా కావలి మండలం సర్వాయిపాలెం హై స్కూల్ పాఠశాల జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో ఉత్తీర్ణత చెందినటువంటి విద్యార్థులు ఎలాంటి క్రమశిక్షణలో ఉన్నారో, ఏ విధమైనటువంటి అర్హత సాధించారనేది మన ఉపాధ్యాయులు కృష్ణారెడ్డి గారిని మాట్లాడదాం.
మా పాఠశాలలో డెబ్బై మంది పిల్లలు విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి ప్రతి ఆదివారం సెలవు దినాల్లో అదనపు తరగతులు నిర్వహించి ఉపాధ్యాయులు విద్యార్థుల తల్లిదండ్రులతో మంచి సంబంధాలు ఏర్పాటు చేసి ఇంటి వద్ద కూడా వారిపై శ్రద్ధ తీసుకొని నిరంతరం మూల్యాంకనం చేస్తూ ప్రభుత్వం నిర్ణయించిన ఉద్దేశాల ప్రకారం ఈ సంవత్సరం ఫలితాలలో తొంభై మూడు శాతం ఫలితాలు సాధించాం. ఫలితాలు ప్రధానోపాధ్యాయుని దర్శకత్వంలో అందరూ ఉపాధ్యాయుల సమిష్టి కృషితో పిల్లల అభ్యసనాన్ని మెరుగుపరిచి పిల్లల సహకారంతో ఈ ఫలితాలు సాధించాం. దీనికి సహకరించినటువంటి మా పాఠశాల సిబ్బంది మరియు నిరంతరం శ్రమించి విజయాన్ని అందుకున్న మా విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాభినందనలు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ విద్యార్థులను ప్రేరణగా తీసుకొని తర్వాత సంవత్సరాలు రాబోయే విద్యార్థులు కూడా ఇంకా ఎక్కువ శాతం అంటే నూటికి నూరు శాతం ఫలితాలు సాధించి ట్రిపుల్ IT పాఠశాలలో కూడా ఎక్కువ మంది విద్యార్థులు చేరేటట్లు పాఠశాల కీర్తిని పెంచేటట్లు కృషి చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.